గోల్డ్ లోన్ తీసుకునే వారికి శుభవార్త చెప్పిన ఆర్బీఐ, 2 లక్షల లోపు రుణానికి మినహాయింపు. బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. గోల్డ్ లోన్ తీసుకునే వారికి ఊరట. 2 లక్షల లోపు రుణగ్రహీతలకు మినహాయింపునివ్వండి. ఆర్బీఐ నూతన మార్గదర్శకాలపై ఆర్థిక మంత్రిత్వ శాఖ సూచన. బంగారు రుణాలపై రిజర్వ్ బ్యాంక్ ప్రతిపాదించిన కొత్త మార్గదర్శకాలపై ఆర్థిక మంత్రిత్వ శాఖ పలు సూచనలు చేసింది. బంగారం తాకట్టుపై 2 లక్షల లోపు రుణం తీసుకునే గ్రహీతలకు ఈ మార్గదర్శకాల నుంచి మినహాయింపు ఇవ్వాలని సూచించింది. సెంట్రల్ బ్యాంక్ రూపొందించిన ఈ మార్గదర్శకాలపై దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో చివరకు ఆర్థిక మంత్రిత్వ శాఖ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా తమిళనాడుకు చెందిన అన్ని రాజకీయ పార్టీలు ఈ ముసాయిదా మార్గదర్శకాలు చిన్న స్థాయి రుణగ్రహీతలకు రుణాలు తీసుకోవడం కష్టతరం కానున్నదని కేంద్ర ప్రభుత్వాన్ని కోరిన నేపథ్యంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ సూచన చేసింది. గత నెలలో ఆర్బీఐ పసిడి రుణాలపై ముసాయిదా మార్గదర్శకాలను విడుదల చేసిన విషయం తెలిసిందే. అందులో పసిడి తనఖా పెట్టుకొని ఇచ్చే రుణ విలువ ఆ పసిడి విలువలో 75% కంటే మించరాదని పేర్కొంది. దీనివల్ల చిన్న సన్నకారు రైతులకు రుణాలు లభించడం కష్టతరం కానున్నదని తమిళనాడు రాజకీయ పార్టీలు, రైతు సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఈ నేపథ్యంలోనే సెంట్రల్ బ్యాంక్ జారీ చేసిన ముసాయిదాను ఆర్థిక సేవల విభాగం పరిశీలించింది. చిన్న బంగారు రుణగ్రహీతల అవసరాలపై ప్రభావం పడకుండా ఉండే కొత్త మార్గదర్శకాలను జారీ చేయాలని ఆర్బీఐ సూచించింది. ఈ నూతన నిబంధనలు వచ్చే ఏడాది జనవరి 1 నుంచి అమల్లోకి రానున్నాయి. గత నెలలో జారీ చేసిన ముసాయిదా మార్గదర్శకాలపై భారీగా అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీంతో సెంట్రల్ బ్యాంక్ ప్రత్యేక దృష్టి సారించింది. పలువురు రాజకీయ పార్టీలు, ఆర్థిక విశ్లేషకుల నుంచి అభ్యంతరాలను స్వీకరించిన ఆర్బీఐ తుది మార్గదర్శకాలను మార్చివేయాలనుకుంటున్నది. మొత్తానికైతే 2 లక్షల లోపు రుణగ్రహీతలకైతే ఆర్బీఐ అయితే మినహాయింపునైతే ఇచ్చినట్టయితే మనకు తెలుస్తుంది. ఇది ఓవరాల్ వీడియో.